కార్మిక ఈరోజు భవన నిర్మాణ రంగాల కార్మిక సంఘం జిల్లా కమిటీ, మండల కమిటీ, టౌన్ కమిటీ ఆధ్వర్యంలో పద్నాలుగు రంగాల కార్మికుల ఆధ్వర్యంలో గుంతల దగ్గర నుంచి చేస్తే కళాశాల కార్మికులకు, అలాగనే ప్రెస్ సోదరులకు, మీడియా సోదరులందరికీ నమస్కారం. మేము ఈరోజు భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ప్రెస్ సమావేశం ముఖ్య విషయం ఏంటంటే, సిద్దిపేట జరిగేటువంటి మహాసభకు ఈ పద్నాలుగు రంగాల కార్మికులు మరి చలో సిద్దిపేట అని ప్రోగ్రాం పెట్టాము. సోమవారము ఇరవై ఎనిమిది తారీఖు పదకొండు గంటల వరకు ప్రతి కార్మికుడు, పద్నాలుగు రంగాల కార్మికులు స్వచ్ఛందంగా పనులు బంద్ చేసి రావాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ముప్పై మూడు జిల్లాలో ఉన్నటువంటి కార్మికులందరూ మొత్తం బంద్ చేసి ఈ సభని విజయ విజయవంతం చేసి మరి కార్మిక మంత్రివర్యులు మన కష్ట నష్టాలని ఇన్నేళ్ళ నుంచి కూడా అలా పాత పెద్ద మనుషులు కూడా చూసిండ్రు. ఇప్పుడు ఈ మంత్రివర్యులు కూడా మాట ఇచ్చిండు, మీ సమస్య ఏమున్నా మేము తీరుస్తామని చెప్పి, అయ్యా సిద్దిపేటలో ఫస్ట్ సభ పెడుతున్నామని చెప్తే మాట తీసుకున్నాడు, తప్పకుండా వస్తా అని చెప్పిండు. సిద్దిపేటలో ఇరవై ఎనిమిది తారీఖు పదకొండు గంటలకు సోమవారం నాడు పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి తరలిస్తున్నాం. నిజామాబాద్ జిల్లా నుంచి వేలాది మంది రావాలని చెప్పి ఈ రోజున ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి గృహ సంఘం అధ్యక్షులు వర్కింగ్ ప్రెసిడెంట్ పెంచాల వేణు, గృహ సంఘం మరి ఆరిఫ్ సెక్రటరీ గారు, అలాగనే క్యాషర్ రామంజనేయులు, పట్టణ అధ్యక్షులు బాబురావు షిండే, అందరూ శాంతయ్య మరి రాష్ట్ర మెంబరు అనీప్ గారు, ఆకుల బాబురావు ఉపాధ్యక్షులు, వీళ్ళందరూ కృషి వలన పూర్ణ గంగాధర్ వీళ్ళందరూ కలిసి మన పెద్ద ఎత్తున మనకు మనకు లాభం రాకుండా ప్రతి కార్మికుడికి లబ్ధి రావాలని ఈ పద్దెనిమిది ఏళ్ళ నుంచి పోరాటం చేస్తున్నాము. ఇంకా కూడా చేసి మరి దీన్ని పెద్ద ఎత్తున అన్ని సాధించుకోవాలా. మన వెల్ఫేర్ బోర్డు చైర్మన్ మనకు కార్మికుడికి ఇవ్వాలని కొట్లాట తప్పకుండా మనకు తప్ప ఎవరికి ఇయ్యదు. ఇవ్వకుంటే మాత్రం మంచిగా ఉంటుంది, లేదంటే పెద్ద ఎత్తున ధర్నా ధర్నాలు చేసి రస్తారోకలు చేసి మేము సాధించుకుంటాం. దాన్ని కంపల్సరీ ఇవ్వాలని చెప్పి ఈరోజు అన్ని రంగాల కార్మిక సంఘ అధ్యక్ష కార్యదర్శికి ఒకటే మనవి, సోమవారం నాడు పెద్ద ఎత్తున ఎవరి అంత వారు సహకారంతో రావాలని చెప్పి స్వచ్ఛందంగా రావాలని చెప్పి పిలుపు జరుగుతుంది. జై కార్మిక, జై జై కార్మిక. ఇప్పుడు మేము మాట్లాడుతాం.
జై భవానీ.
సోమవారం నాడు ఇరవై తారీఖు పొద్దున ఆరు గంటలకు చలో సిద్దిపేట ప్రోగ్రాంకు మేమందరం పద్నాలుగు సంఘాల అధ్యక్షులం కార్యదర్శులము నిర్ణయించుకోవడం వెళ్ళడం జరుగుతున్నది. ఏకతాటిగా పోరాడడానికి కూడా మా నిజామాబాద్ అన్ని సంఘాలు కూడా మాకు సహకరిస్తున్నాయి. అందు అందులో అందరి సంఘాల అధ్యక్షులకు కూడా కార్యదర్శులకు చెప్పగానే వచ్చి అన్న మీ వెనుక మేము ఉంటాం, ఏ మీ సమస్య మా సమస్య ఒకటే, ఎందుకంటే మనం ఉన్న కార్మికుడికి లబ్ధి పొందే విధంగా చిన్న చిన్న ఫండ్స్ ఇస్తున్నారు, మనకు సరిపోవడం లేదు. దీని పెద్ద ఎత్తున మాకు ఒక నాయకుడు కావాలంటే మాకు నాయకుడు కావాలి. రాష్ట్ర అధ్యక్షుడు చంద్రబాబు ఆధ్వర్యంలో ఈరోజు మేము ఇరవై తారీఖు నాడు అందరం కలిసి ప్రోగ్రాము చేస్తున్నాము. మన కార్మిక శాఖ మంత్రి వినోద్
వివేకానంద
వివేక వివేక్ వివేక్ గారి గారి ఆధ్వర్యంలో మేము శాఖ మంత్రులతో మాట్లాడి మా బోర్డు చైర్ మెంబర్ మా కార్మికుడిగా ఇవ్వాలి.
వివేక్
ఇంతకుముందు గత ప్రభుత్వము ఇవ్వలేదు, ఇస్తామని చెప్పి మాకు వాగ్దానం చేసి కూడా మనం చిన్న చూపు చూసింది. ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్న మా కార్మికులకు అండగా ఉండి మా కార్మికులు ఆదుకుంటారని చెప్తున్నాం. లేని యెడల మా కార్మికుడికి బోర్డు చైర్మన్ ఇవ్వని యెడల ఎక్కడైనా రస్తా రోకులు ధర్నాలు పెద్ద ఎత్తున చేస్తాం. ఆఖరి మా కార్మికుల ప్రాణాలు అర్పిస్తాం, కానీ బోర్డు చైర్మన్ తీసుకుంటాం. మాకు ఖచ్చితంగా ఇవ్వకుంటే ఎన్ని ఒక సంస్థ నడవాలంటే ఎయిటీ పర్సెంట్ భవన కార్మికులతోనే సంస్థ నడుస్తుంది. సంస్థ మొత్తం వరల్డ్ కానీ ఒక రాష్ట్రం కానీ ఒక స్టేట్ మన దేశమంతా భవన కార్మికులు ఒక్కరోజు పని బంద్ పెడితే మీకు ఎంత నష్టం జరుగుతుందో ఆ ఒక్కరోజు గుర్తు చేసుకోండి. దయచేసి మా కార్మికుడికి బోర్డు చైర్మన్ వస్తారని కోరుకుంటున్నాం. అందరు జై భవన కార్మికులు.
जय कार्मिका, जय जय कार्मिका। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू। मेरा नाम सैयद रहीमुद्दीन, निज़ामाबाद और मैं Nizamabad B N R K S committee का जनरल सेक्रेटरी बात कर रहा हूँ। मैं हमारे निज़ामाबाद के सारे साथियों से ये गुजारिश करता हूँ, जो बिल्डिंग कंस्ट्रक्शन में काम करने वाले हैं, यानी नीचे गड़े खोदने से लेकर पेंट डालने तक जितने भी लोग अरकान काम करने वाले हैं, वो सबसे अदबन गुजारिश ये की जाती है कि हम लोग अट्ठाईस तारीख को यानी बरोज़ पीर और सुबह छः सात बजे से यहाँ से निकलते ग्यारह बजे सिद्दीपेट में एक बहुत बड़ा जलसा मुखर मुकर्रर किया गया है हमारे बिल्डिंग कंस्ट्रक्शन की तरफ से, यानी तेलंगाना की बी एन आर के एस की तरफ से, जो जिसके सदर है, स्टेट के सदर है हमारे दरिपल्ली चंद्रवन्ना, उनके सदारत में जो बहुत बड़ा जलसा मुकर्रर किया गया है। और ये सारे तेलंगाना के पूरे लोग उस दिन अपने तरफ से, यानी खुद अपनी तरफ से काम बंद करके आने का मुतालबा किया है। और ये इसलिए कि हमारे जो हुकूक आज तक हुकूमत जितने भी देने के वायदे करे, कई हुकूमतें आए, लेकिन कोई भी हमारे जो भी हुकूक है वो ज़ेर अमल में नहीं आए। उसके वास्ते हम लोग एक बड़ा जलसा मुकर्रर करें, इसमें सारे लोग ज़्यादा से ज़्यादा तादाद में आके और जलसे को कामयाब करना है। और इसमें हमारे जो अभी लेबर मिनिस्टर है जो विवेक वेंकट स्वामी है, उनको भी आमंत्रित किया हम लोग, उन लोग उन्होंने भी आ रहे हैं और उनके सामने उनको मुखातिब रखते हुए हमारे डिमांड्स हम लोगों को अमल में लाना है। और सबसे बड़ी यह है कि हमारा बोर्ड का चेयरमैन हमारे काम को जानने वाला, हमारे कारीगरी होना है, ये सबसे बड़ा डिमांड है। जब अपना आदमी अगर बोर्ड का चेयरमैन बना तो हमारे हुकूक इंशाअल्लाह पूरे हुकूक हम हासिल कर सकते हैं। इसके लिए तो बड़ी तादाद में जाके हमारा जो जलसा है उसको कामयाब करने की आपको गुजारिश करते हैं, अदबन गुजारिश है कि मेहरबानी करके सारे लोग और पीर के दिन यानी बरोज़े पीर अट्ठाईस तारीख को चलो सिद्दीपेट का जो लगा है उसको कामयाब करेंगे इंशाअल्लाह। खुदा हाफ़िज़।
अस्सलामुअलैकुम, मैं Sheikh Arif Burhan Nirmana labour contract cooperative society limited मिस्त्री संगम सेक्रेटरी। आज शहर निज़ामाबाद की प्रेस क्लब में ज़िला अध्यक्ष भंडारी गंगाधर की साहब की क़यादत में आज प्रेस क्लब में एक प्रेस नोट रखी गई है। तमाम शहर निज़ामाबाद के जो तामीराती शोबे से ताल्लुक़ रखते हैं, तो चलो सिद्दीपेट प्रोग्राम रखा गया है, जिसके मेहमान खुसूसी विवेक वेंकट स्वामी मंत्री साहब तशरीफ़ ला रहे हैं। तो तमाम से गुजारिश है कि वो इस जलसे में आकर जलसे को कामयाब बनाए और हमारे मज़दूर तेलंगाना में।
तेलंगाना में जो है सो साठ लाख से ज़ायद मजदूर है, जिनमें सिर्फ पैंतीस हज़ार लोगों को जो है सो इंश्योरेंस कार्ड इशू किया गया है। तो लाखों की तादाद में हमारे कार्मिक लोगों को जो है सो नाइंसाफ़ी की जा रही है। वो लोग को, मजदूरों को हमारे इंश्योरेंस कार्ड देकर उनकी इमदाद की जाए। हम हुकूमत से बार बार ये मुतालबा कर रहे हैं कि हमारे जो डिमांड्स हैं वो पूरे करें। एक मजदूरों में से हमारे मजदूर को जो है सो चेयरमैन बोर्ड देने का मुतालबा कर रहे हैं। और सबसे पहले तो सबसे पहले तो जो है ना हमारे मजदूरों को इंश्योरेंस कार्ड देकर उनका हक अदा किया जाए। जो बिल्कुल जो है सो लेबर ऑफिस में हम बार बार जा रहे हैं, हमारे मजदूर उनको कुछ भी एक बहाना बना के जो है सो कार्ड इशू नहीं कर रहे, तुम्हारा नाम गलत है बोले का जो है सो आता जाओ बोल के भिजा दे रहे। छः छः आठ आठ महीने जो है सो उनको मजदूरों को हमारे फिरा रहे। बहुत एकदम नाकिस हालत हो गई लेबर ऑफिसरों की, कोई जो है सो रिस्पॉन्स नहीं है हमारे लेबरों को, मजदूरों को। तो हमारे मजदूरों को इंश्योरेंस कार्ड देकर हमसे इंसाफ करे, हम हुकूमत से ये मुतालबा करते। अस्सलाम वालेकुम। और सिद्दीपेट चलो सोमवार।
నమస్కారం. జై జై కార్మిక, జై కార్మిక, జై జై కార్మిక. నేను టౌన్ అధ్యక్షుడు బాబురావు షిండే మాట్లాడుతున్నా. మరి ఇవాళ ఈ మీటింగ్ మన ఒక ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతున్నది. మరి మన వేణు గారు ఉన్నారు, మళ్ళీ బాబురావు బాబురావు ఉన్నారు, కల్లడ గంగాధర్ గారు ఉన్నారు.
పేద పేద సమస్య.
మనం అందరు కలిసి ఇరవై ఎనిమిది తారీఖును సిద్ది చలో చలో సిద్దిపేట చలో ఇవి ఎందుకు అవి ధర్నాలు అంటే ఖచ్చితంగా మన ఒక బోర్డు నుంచి మా మన మేస్త్రి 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 వాళ్ళే ఒకటి కావాలని మాది ఒక కోరిక. ఈ ఒక మేస్త్రి పది నుంచి ఒకరికి మనకు బోర్డు చైర్మన్గా వస్తే మాకు ఎంతో సంతోషంగా ఉంటుంది. మరి ఒకటి ఏంటంటే ఒక ఫ్యామిలీలో ఒక పెద్ద అన్న అంటే మా అన్న, మా ఫ్యామిలీలో ఒక అన్న వస్తుంటాడు. మా ఈ మేస్త్రి సంఘంలో కానీ పద్నాలుగు కార్మికుల కులం మతం అని ఉండదు, ఏకతమే ఉంటామంటే ఒక చెలో చెలో అంటే ఒక కార్మికులు. ఈ కార్మికులు మాకు ఖచ్చితంగా హక్కు కావాలా. ఈ హక్కు సాధించే వరకంటే మేము ఖచ్చితంగా పోరాటం చేస్తూనే ఉంటాం. అది ఇక్కడ కాదు, సిద్దిపేటలో అయితే మనకు ధర్నా చేసే మన సిద్దిపేట మీటింగ్ ఉంటుంది. మరీ అవసరమైతే మనము హైదరాబాద్ దాకా పోరాడుతుంది. మేము ఖచ్చితంగా పోతాం, పోరాడతాం. ఖచ్చితంగా మాకు ఈ మా హక్కు మాకు సాధించే వరకు మేము ఊపెడితే లేదు. జై కార్మిక.